Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు, ఇది అమ్మకానికి ఉందండి. విత్తన పొట్టేళ్ళు కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేసి పంపించవచ్చు. వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, అలాగే మీ తాలూకా డీటెయిల్స్ అనేవి అడ్రస్ ఉండాలా, లేదంటే వీడియో అనేది అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇక్కడ కనిపించే విత్తన పొట్టేళ్ళు వచ్చేటప్పటికి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేసి చెప్తున్నారండి. రెండు పళ్ళ మీద ఉంది ప్రస్తుతానికి. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే నలభై తొమ్మిది యాభై కేజీల బరువుతోటి ఈ బ్రీడర్ అనేది ఉందనేసి చెప్తున్నారు. ఇది తెలంగాణ స్టేట్ మంచిర్యాల జిల్లా మండమర్రి మండలం మామిడిగుంట విలేజ్ నుంచి, పల్లెటూరు నుంచి మనకు ఈ నెల్లూరు జుడిపి రెండు పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అక్కడ నెంబర్ లేదు అంటే ఇది అమ్ముడుపోయినట్టు లెక్క, ఒకవేళ నెంబర్ తీసేసి ఉంటే అర్థం చేసుకోండి. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు యాభై కేజీల బరువుతోటి రెండు పళ్ళ మీద ఉంది. ఇరవై తొమ్మిది వేలు బేరం చెప్పున్నారండి, ఆస్కింగ్.